ఏం చేశారంట? తెచ్చి
హమోరు కుమారుల యొద్దకున్న చేని భాగంలో వారు పాతిపెట్టిరి.
చేని భాగములలో వారు పాతిపెట్టిరి.
అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యముగా ఉండెను.
అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యముగా ఉండెను.
ఒక స్వాస్థ్యముగా ఉండెను.
స్తోత్రం చెప్పండి. ముందు పుత్రులందరూ స్తోత్రం చెప్పండి. కుమారులు హల్లెలూయా. కుమార్తెలు కూడా చెప్పండి హల్లెలూయా. మీ తల్లిదండ్రులంట ఒకవేళ వాళ్ళు పెద్ద వయసుకు వచ్చి వృద్ధులైపోయిన తర్వాత చనిపోయినా వాళ్ళ ఎముకలు కూడా మీకు స్వాస్థ్యం అంట. మరి ఎముకలే స్వాస్థ్యం అయితే పాస్టర్ గారు బ్రతికుండగా ఎంత ఘనమా కాదా? ఆడదే ఉందా అంటారు కొంతమంది. వాళ్ళదే ఉందలే కాదు, వాళ్ళను బట్టే ఇవాళ మనం పరిచర్యలో ఉన్నాం, వాళ్ళను బట్టే మనం ప్రభువులో ఉన్నాం. ఒకవేళ మీరు మీ తల్లిదండ్రులు అన్యజనులైన వాళ్ళను బట్టే మీరు భూమి మీద ఉన్నారు. కాబట్టి వారిని ఘనపరచాలి. దేవునికి స్తోత్రం. బ్రతికుండగానే కాదు, చనిపోయిన తర్వాత కూడా స్వాస్థ్యముగా ఎంచుకున్నారు. యోసేపు యొక్క ఎముకలంట యోసేపు కుమారుల కంట స్వాస్థ్యముగా. ఏమిచ్చాడు సచ్చినాడు, నాకు ఏమి ఇవ్వకుండా పోయాడు అన్నారా? అన్నారా? ఆ మాట పలుకుతున్నావే, ఆ నాలుక నీకు ఇచ్చేలాడు మీ తండ్రి. ఆ మాట పలుకుతున్నావే, ఆ నోరు నీకు ఇచ్చెళ్ళాడు మీ తండ్రి. చూసారా? ఏమి ఇవ్వలేదు అనుకోకండి. నాన్నగారు చనిపోయినప్పుడు మమ్మల్ని అందరినీ మాట్లాడమంటే మేమందరం మాట్లాడాం. ఫిలిప్ ఒక మాట చెప్పాడు, మా నాన్నగారు మాకు లక్షలు కోట్లు ఆస్తి ఇవ్వలేదు, కానీ లక్షలు కోట్లు మించినటువంటి రక్షకుడైన మన ప్రభు అయిన యేసయ్యను మాకు స్వాస్థ్యముగా ఇచ్చి వెళ్ళారు. అందుకు దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యోసేపు కుమారుల కంట ఆ ఎముకలు ఎలాగా ఉన్నాయి? మీరేమనుకుంటున్నారు? దేవునికి స్తోత్రం. స్వాస్థ్యం అనుకుంటున్నారా? వాళ్ళు మన ముందు వచ్చి వాళ్ళు ఎముకలే కాదు, మన ముందు వెళ్ళిన భక్తులు మనకు పాటలు ఇచ్చి వెళ్ళారు. ఏమన్నయ్య గారు? మన ముందు వెళ్ళిన భక్తులు మనకు మంచి వరవడిని ఇచ్చి వెళ్ళారు. మన ముందు వెళ్ళిన భక్తులు మనకు మన ముందు ఒక బాట వేసి వెళ్ళారు. మన ముందు వెళ్ళినటువంటి తల్లిదండ్రులు, మన పెద్దలు, మన పూర్వీకులు వాళ్ళు మనకు శ్రేష్టమైనవి ఎన్నో ఇచ్చి వెళ్ళారు. ప్రార్థన చేయడం నేర్పి వెళ్ళారు. ప్రభువుతో గడపడం నేర్పి వెళ్ళారు. ఇవన్నీ ప్రభువు మనకిచ్చినటువంటి గొప్ప స్వాస్థ్యములు. దేవునికి స్తోత్రం. నాకేముంది, నా ఊడిది ఏమీ లేదుగా. ఇక లెక్క ఏందిరంటే ఒక 100 ఎకరాల పొలం ఉంటేనే ఉన్నట్టు. 100 ఎకరాల పొలం ఉన్నోడు దిక్కుమాలిన ఏడుపు ఏడుస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఈ 100 దేనికి పనికి వస్తుందండి? వాడికి చూడు 1000 ఎకరాలు ఉందని వాడు ఏడుస్తున్నాడు. నాకు తెలిసి ఒక ఆయన, మా చిన్నప్పటి నుండి తెలిసి నాకు ఆయన 70 ఎకరాల పొలం ఉంది. ఇక మన వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు అందరూ అమ్మో ఆయన అంటే దొర అది ఇది అనేవాడు. ఈ మధ్య కాలంలో కూడా చాలా గొప్పగా విన్నాను. ఈ మధ్య నేను విన్నాను, వాళ్ళ అబ్బాయి 100 కోట్లు అప్పు చేశాడు. చూసారా? అంటే 100 ఎకరాలతో సరిపెట్టుకోవాలా? వెనకడికి ఎవడో ఒకడికి చిత్రాయి పడితే చిత్రాయితో ఎందుకు వదిలిపెట్టాలని దాన్ని పెట్టి కొరమైన కాలానికి వెళ్ళాడు. అది దాన్ని మింగేసి సరిపెట్టుకున్నాడు. ఇప్పుడు కొరమేన పోయింది, చిత్తరాయి పోయింది. యేసు రక్తమే జయం. 100 ఎకరాలు ఉన్నవాడికి నెమ్మది ఉందనుకోమాకండి. వాడు 100 ఎకరాలు పేరే కానీ 100 కోట్ల అప్పులో ఉన్నాడు. అవి ఏమీ లేకపోయినా మనతో ప్రభువు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మన ఎముకలు స్వాస్థ్యం అండి. మన అయ్యగారు వాళ్ళు రాశారే, ఈ పుస్తకం గొప్ప స్వాస్థ్యంగా ఉండబోతుంది. మన ప్రతి తలంపును దేవుడు స్వాస్థ్యంగా చేయబోతున్నాడు. మీకు అనుగ్రహించిన పాటలు స్వాస్థ్యం. మీలో కొంతమంది పాటలు పాడుతున్నారు కానీ రాయట్లా. కానీ పిల్లలు ఉన్నారే, ఈ పిల్లలు మరీ కూతంతడే చిన్నప్పుడు ఎంత పెద్ద అయిపోయిందని ఇవాళ చూస్తున్నాను. పెద్ద అయిపోయింది అంటే మనం రావడం చాలా తక్కువగా ఉందని దీన్ని బట్టి అర్థమవుతుంది. చూసారా? మరి ఈ పిల్లల గుండెల్లో పాటలు ఏమవుతున్నాయి? రాయబడుతున్నాయి. మనం వెళ్ళిపోయిన తర్వాత 25 ఏళ్లకైనా పాడతారు. దేవునికి స్తోత్రం. ఆమేన్.